నమస్తే. ఈరోజు మనం ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ఏదైతే అంబర్పేట్ చే నెంబర్ నుంచి మొదలుకొని నారపల్లి వరకు ఎలివేటెడ్ కారిడార్ flyover ఏదైతే ఉందో ఇది గత కొద్ది కాలంగా చాలా జాప్యం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక థర్టీ పర్సెంట్ పని కూడా కాకపోవడానికి కారణాలేంది? ఈరోజు బీజేపీ ఉప్పల్ డివిజన్ అధ్యక్షులు ఫణీందర్ గారి సమక్షంలో ఈ ఉప్పల్ కారిడార్ సంబంధించిన కార్యక్రమం తీసుకొని ఇవాళ ఎల్ఎన్టీ కావచ్చు, లేకపోతే ఈ గాయత్రి ప్రాజెక్ట్స్ కావచ్చు, అసలు ఎందుకు జాప్యం జరుగుతున్నది నేరుగా ఈ వీళ్ళ సంస్థ దగ్గరికి వచ్చి వీళ్ళు ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇది బీజేపీ ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ కాబట్టి వీళ్ళు ఇంకొంచెం తొందర కంప్లీట్ చేయాలని చెప్పేసి ఏదైతే ప్రజల నుంచి వస్తున్న స్పందన ఉందో ఆ స్పందనకు అనుగుణంగా వీళ్ళు నడుచుకుంటున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మొత్తం వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఈ ఉప్పల్ ఎలివేటెడ్ కార్యక్ర కారిడార్ ఎందుకు జాప్యం జరుగుతుంది, దానికి గల కారణం ఏంటి సార్?
ముందుగా రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క కార్యక్రమం బృహత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. అదే కేంద్ర ప్రభుత్వం ఆ సుమారు ఆరు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. అయితే మన ఉప్పల్ రింగ్ రోడ్ కాడ నుంచి నారపల్లి వరకు ఎలివేటెడ్ కారిడార్ వరకు ఈ యొక్క నిర్మాణం అన్నమాట. దీంట్లో ఏంటంటే ముఖ్య భూమిక ఉప్పల్లో జిహెచ్ఎంసి అండర్లో వస్తుంది కాబట్టి ఈ జిహెచ్ఎంసి ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో కానీ, ఈ ఎలక్ట్రికల్ పోల్స్ చేయడం విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ ఇవన్నీ కూడా కొన్ని జాప్యం జరిగింది. ఆ జాప్యంతో ఇక్కడ నిర్మాణం లేట్ అవ్వడము, ఆలస్యం అవ్వడము జరిగింది. అయితే అందులో భాగంగా ఇంకోటి ఏంటంటే గాయత్రి కన్స్ట్రక్షన్, గాయత్రి ప్రాజెక్ట్స్ వాళ్ళు తీసుకోవడము ఆ యొక్క కాంట్రాక్ట్, దాంట్లో కూడా కొన్ని లోటుపాట్లు జరిగినాయి. ఆ కాంట్రాక్ట్ విషయంలో ప్లస్ ఈ జిహెచ్ఎంసీ విషయంలో ఇవన్నీ కూడా సంతరించుకొని ఈ టోటల్ ప్రాజెక్టే లేట్ అయింది.
అయితే ఇప్పుడు గత కొంతకాలంగా చాలా అవస్థలు పడుతున్నారు, యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి, కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఈ ఈ విషయం కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళిందా? అసలు కేంద్ర ప్రభుత్వం ఈ కంపెనీ ఎందుకు లేట్ అవుతుందని ఏమన్నా చర్యలు చేపడుతుందా?
అయితే ఇవన్నీ కూడా మేము దాదాపు మొన్న అంబర్పేట్ flyover ప్రారంభోత్సవం విషయంలో కేంద్ర మన కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు వచ్చారు. అట్లానే మేము కూడా ఇక్కడ ఉప్పల్ ఎలివేటెడ్ కా విషయంలో చాలా మటుకు మేము మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మన మార్ల పార్లమెంట్ సభ్యులు రాజేంద్ర గారిని కలవడం జరిగింది. ఇట్లా ఈ రకంగా మేము ముందుకు తీసుకెళ్ళాం ఈ యొక్క సమస్యల్ని. ఏ ఇక్కడ యాక్సిడెంటల్ జోను ఇవన్నీ కూడా అవుతున్నాయి కాబట్టి ఈ సమస్యలను తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే ఏం జరిగిందంటే మొన్న నితిన్ గడ్కరీ గారు బహిరంగంగా బహిరంగ సభలో అనౌన్స్ చేశారు. ఏది కొంత కాంట్రాక్ట్ విషయంలో లోపాలు జరిగినాయి కాబట్టి ఈ ఆర్ఎన్ కన్స్ట్రక్షన్స్కి మేము అప్పచెప్తున్నాం అని చెప్పి, ఎవరైతే అంబర్పేటలో పూర్తి చేసారో వాళ్ళకి అప్పచెప్తున్నాం అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఒకటేంటంటే ఇక్కడ మేము ఆయన చెప్పి వెళ్ళడంతో పాటు మేము ఇక్కడ ఉప్పల్ డివిజన్లో స్థానికంగా ఉండి మేము సమస్యలు ఎదుర్కొంటున్నాం కాబట్టి ప్రజల సమస్యలు మేము మా సమస్యలుగా తీర్చు తీసుకొని ముందుకు తీసుకెళ్ళడానికి మళ్ళా ఇక్కడ ఎక్కడ లేట్ అవుతుందో అని చెప్పి ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. ఏది వర్క్ ఎలా జరుగుతుంది, మ్యాన్ పవర్ ఏముంది, అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఎవరు కన్స్ట్రక్షన్ తీసుకున్నారు ఏందనేది ఇక్కడికి వచ్చి చూస్తే R N constructions and Gayatri constructions సౌజన్యంతో వర్క్ బ్రహ్మాండంగా జరుగుతుంది. అయితే ఒకటి ఇక్కడ one forty two segments total మనకి కావాలి, దాంట్లో థర్టీ ఎయిట్ సెగ్మెంట్స్ వరకే అయినాయి. మిగతా కూడా తొందరగా చేస్తామని చెప్పి వాళ్ళు ఇప్పుడు మన ప్రాజెక్ట్ మేనేజర్లు గాయత్రి బాబు అశోక్ బన్నారు గారు అండ్ ఆర్ఎన్ కన్స్ట్రక్షన్స్ అశోక్ గారు కూడా చెప్పడం జరిగింది. మాకు
ఒక గడువు అనేది ఏమన్నా విధించిందా ప్రభుత్వం? వీళ్ళకి ఎప్పటి వరకు కంప్లీట్ కావచ్చని ఆశ ఆశించవచ్చు?
మనకి పది నుంచి పన్నెండు లోప పన్నెండు నెలల లోపల పూర్తయిద్దని చెప్పి మన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే కూడా అదే విధంగా ఆ టైంకే అయ్యేటట్టు మాకు అనిపిస్తుంది.
అంటే గత ఆరు సంవత్సరాల నుంచి జాప్యమైంది. ఒక ఆరు సంవత్సరాల నుంచి ఇది ముప్పై శాతం మాత్రమే కంప్లీట్ అయింది. దగ్గర దగ్గర ఇంకా డెబ్బై శాతం పని ఉంది. ఈ డెబ్బై శాతం ఈ పన్నెండు నెలల్లో కంప్లీట్ చేయొచ్చు అని ఆశించవచ్చా?
అంటే ఒకటేంటంటే, సరే మీరు అడిగిన మీడియా మిత్రులు అడిగిన ప్రశ్న బాగుంది. ఇక్కడ మనకి డెబ్బై శాతం ముప్పై శాతం వరకు అయిందంటున్నారు కదా. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం, స్థల సేకరణ, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, వాటర్, ట్రాఫిక్ ఇవన్నీ కూడా ఈ సమస్యలు పోయినాయి. ఈ టోటల్గా క్లియర్ అయినాయి. ఇప్పుడు ప్రాజెక్టు క్లియర్గా ముందుకెళ్తుంది అనమాట. దాంట్లో జాప్యమే జరిగింది కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ మేము ఏకీభవిస్తున్నాం.
మీకు కంపెనీ నుంచి ఏం హామీ వచ్చింది?
కంపెనీ నుంచి ఏమి హామీ రావడం కాదు, ఏ కంపెనీ నుంచి కూడా హామీ జరగదు. కాకపోతే అంటే వర్క్ ఇప్పుడు మేము రావడం కూడా దేనికంటే వర్క్ ప్రోగ్రెస్ అయింది, మేము కూడా తెలుసుకొని మా రాష్ట్రానికి మా రాష్ట్ర అధిష్టానానికి తెలియజేస్తాం. వర్క్ కూడా ఎంతవరకు జరుగుతుందో మీ కే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా చెప్తాం. ఇవన్నీ కూడా ముందు తీసుకెళ్తాం మేము. Thank you.
Sub कब कंप्लीट होता है ये uppal corridor?
नहीं, अभी वही है, अभी आप आप लोग आया, अभी जो हमने इंफॉर्मेशन तो दे दिया है कि एक्चुअली जो जो प्रॉब्लम था वो प्रॉब्लम का वजह से थोड़ा लेट हो गया।
बट हम लोग का कोशिश है कि हम लोग ये thirty first December two thousand twenty six तक कंप्लीट करेगा।
इतना टाइम ओके सेंट्रल गवर्नमेंट फिक्स दिया क्या?
नहीं, सेंट्रल गवर्नमेंट हमको अक्टूबर ट्वेंटी सिक्स तक का टाइम दिया हुआ है। हम लोग का एक दो महीना ज़्यादा लगेगा, तो दिसंबर ट्वेंटी सिक्स तक कंप्लीट हो जाएगा।
ఇదే విషయం ఇదే విషయంపై మాట్లాడడానికి ఇంకా ఆ, చిల్కానగర్ నుంచి కావచ్చు, ఉప్పల్ నుంచి కావచ్చు, ఆ, ఈ బీజేపీ సంబంధించిన ఈ ఉప్పల్ ఆ, కారిడార్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ప్రతి ఏరియా నుంచి ఒక బీజేపీ నాయకుడు రావడం జరిగింది. ఆ, ఏమనుకుంటున్నారన్న ఇప్పుడు ఇది మీరు విశ్వసిస్తున్నారా ఇది ఇంత తొందరగా కంప్లీట్ అయిద్దని?
ఖచ్చితంగా మన నితిన్ గడ్కరీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇది అవుతుందని ప్రతి ఒక్కరు నమ్మకం ఉంది. ఫస్ట్ ఆయన మీద నమ్మకం ఉన్నది. ఎందుకంటే టోటల్ భారతదేశాన్ని ఒక రూపు మార్చిన ఘనత ఆయన ఒక్కరికే దక్కుతుంది. రవాణా శాఖ మంత్రి ఉన్నందుకు ఖచ్చితంగా ఆయనకు దక్కుతుంది. ముఖ్యంగా ఏంటంటే అందరు సంతోషపడేది ఏంటంటే ఇది వరంగల్ నుంచి ఉప్పల్ నుంచి వరంగల్ పోయే పెద్ద నేషనల్ రోడ్ కాబట్టి అందరూ ఈ ఒక్క సంవత్సరంలో అందరూ సంతోషపడతారు ఈ రో ఎలిమినేటెడ్ కారిడార్ అయినందుకు. దానికి సహకరించిన మన అశోక్ బన్వర్ గారు వాళ్ళ కమిటీకి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే ఈ విముక్తి కలిగించాలంటే వాళ్ళే కాబట్టి దాన్ని ఖచ్చితంగా వాళ్ళకు మేము ప్రత్యేకంగా మన బీజేపీ మన ఫణిధర్ అనే ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తామని మాట.
అయితే అన్నగారు, ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఎలివేటెడ్ కారిడార్లో సరే పైన ఏదో flyover జరుగుతుంది, కింద ఆ, రోడ్లు అస్తవ్యస్తంగా ఉంది. అయితే కింద చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు అంటే ఆ, ప్రస్తుతానికి చేయాల్సిన వర్క్లు కూడా చేయకుండా ఉండడం వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దాని గురించి మీరు కంపెనీని ఏమైనా అడగ- అడగడం జరిగిందా?
అశోక్ గారిని సార్ని మా ఉప్పల్ డివిజన్ అధ్యక్షులు ఫణేందర్ గారి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. ఇవాళ పని పర్యవేక్షించడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ప్యాచ్ వర్క్స్ ఉన్నాయో దాని మీద కూడా మా అధ్యక్షులు వారు అడిగితే వారి సమాధానం ఏంటంటే అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే కింద ఉందో ఆ డ్రైనేజ్ వ్యవస్థను కూడా సెట్ చేసుకుంటూ అక్కడ చెనగచెల్ల నుంచి ఉప్పల్ వరకు కూడా సైడ్ ట్రాక్ నుంచి మట్టి అంతా కొద్దిగా జరిపి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా బ్లాక్ టాప్ రోడ్ లెక్క ఒకటి చిన్నగా వేసుకొని వర్క్ని మనము ఎక్కువ ఏం వర్క్ అంటే నైట్లో ఎక్కువ వర్క్ చేస్తున్నారు వీళ్ళు. మార్నింగ్ అంతా ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నైట్ వర్క్ చేసుకుంటారు. వారు మంచిగానే స్పందించినారు. వన్ ఇయర్ లోపల తొందరనే వర్క్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో కూడా వర్క్ ఇంకా కొద్దిగా స్పీడ్ చేస్తే ప్రజలకి అందుబాటులోకి రావడానికి దోహదపడుతుంది అనే సందర్భంలో రావడం జరిగింది.
ఉప్పల్ ప్రజల తరపున మీరు ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు. మీ కంపెనీ నుంచి కంప్లీట్గా హామీ వచ్చిందంటే మీరు ఏం చెప్తారు?
ఫణీందర్ గారి ఆధ్వర్యంలో వీడికి రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మేము నట్టనడక నడుస్తుంది అనుకున్నాం. వర్క్ కూడా వర్క్ కూడా చాలా అద్భుతంగా నడుస్తున్నది. నితిన్ గడ్కరీ గారు మొన్న చేసిన పద్నాలుగు నెలల్లో కంప్లీట్ చేస్తున్నారు. ఆ వర్క్ ఎంతవరకు వచ్చిందనే మూమెంట్ చూసుకుంటే ఇక్కడికి వచ్చినాక మాత్రం మాకు చూసినాక మాకు ఆన- ఆనందమైంది.
అంటే మీరు అధిష్టానానికి రిపోర్ట్ ఇస్తారా ఇక్కడ నుంచి ఏమన్నా?
నమ్మకం కంపల్సరీ మన అది అధ్యక్షుడు ఆధ్వర్యంలో కంపల్సరీ రిపోర్ట్ మాత్రం కిషన్ రెడ్డి వారి వారికి వెళ్ళిపోతుంది. ఇక మన ఏంటంటే నట్టనడక నడవకుండా ఇప్పుడు వీడికి వచ్చినాము. కానీ ఇక్కడ ప్రోగ్రామ్ మాత్రం చాలా బ- మన వర్క్ నడుస్తుంది, బాగా నడుస్తుంది. కానీ మాకు ఏంటంటే ఒక రోడ్లు అనేది అక్కడ ఆ వర్క్ నడిచే నడుస్తుంది, కింద కూడా రోడ్లు అయితే బాగుండని మేము ఇవాళ వచ్చినాము. కానీ వీడికి వచ్చినాక కూడా అధ్య అధ్యక్షుల వారు కూడా అడగడం జరిగింది.
Thank you.